రామ్ రామ్ మిత్రులారా, ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం చూపించబోతున్నాను. ఆ పుణ్యక్షేత్రం ఎక్కడ ఉందో తెలుసుకోవాలనుకుంటే వీడియో చూసేయండి. ఆ పుణ్యక్షేత్రం పేరు వచ్చేసి వాడపల్లి పుణ్యక్షేత్రం. ఈ వాడపల్లి వచ్చేసి నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ దగ్గరలో ఉంది. ఇక్కడ ఇక్కడ శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామి వారు దర్శనం ఇస్తారు మనకి. ఈ వాడపల్లికి చేరుకోవాలనుకుంటే మనం మిర్యాలగూడ నుండి బస్ సర్వీస్ ఉన్నాయి. మిర్యాలగూడ దాచేపల్లి బస్ ఎక్కి ఇక్కడ దిగొచ్చు. ఇది ఇక్కడ నుంచి మనం దేవాలయంకి వెళ్ళే మార్గం. ఈ వాడపల్లిలో శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామివారు కాకుండా శ్రీ నరసింహస్వామి వారు కూడా మనకు దర్శనం ఇస్తారు. ఆ నరసింహస్వామి దేవాలయం వచ్చేసి పంచనరసింహ క్షేత్రం కింద ఈ వాడపల్లి ప్రముఖ్య ప్రాముఖ్యత పొందింది.
చూస్తున్నారా భక్తులు మిత్రులారా, ఆ కనిపించేదే మీనాక్షి అగస్తేశ్వర స్వామివారి దేవాలయం.
ఇది ఆలయం బయట ఉన్న ప్రాంగణం. ఈ ప్రాంతంలో బండ్లు, టూ వీలర్, ఫోర్ వీలర్ని పార్క్ చేస్తుంటారు. కనిపించే దేవాలయమే శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామివారి దేవాలయం. మీకు కనిపించే నది వచ్చేసి ముచికుంద నది. మన భాషలో చెప్పాలంటే మూసీ నది అని కూడా పిలుస్తుంటారు. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. మన ఈ ఆలయం గురించి తెలుసుకోవాలనుకుంటే కృతయుగ కాలం నాటికి వెళ్ళాలి. కృతయుగంలో అగస్త్యముని ఒక కావడిలో నరసింహస్వామూర్తిని, ఒక శివలింగాన్ని కావడిలో మోస్తూ వాటిని ప్రతిష్ఠించేందుకు అనువైన చోటు కోసం వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చారు.
ఈ ప్రాంతానికి వచ్చేసరికి సాయంకాలం అయింది. సూర్యాస్తమయం వస్తున్నందున అగస్త్యముని వారు సంధ్యావందనం చేసుకుని నదిలోకి వెళ్ళారు. నదిలోకి వెళ్లే ముందు తన చేతిలో ఉన్న కావడిని నేల మీద పెట్టకుండా ఎవరికైనా ఇవ్వాలని చెప్పేసి చూశారు. అటు ఇటు చూశారు. అక్కడ అటు పక్కన వెతుక్కుంటే ఒక మేకల తోలు పిల్లవాడు కనిపిస్తాడు. ఆ పిల్లవాడికి తన కావడిని ఇచ్చి పట్టుకోమని చెప్పేసి అని అంటాడు. ఆ పిల్లవాడు కావడి బరువు ఎక్కువగా ఉంది, నేను ఎక్కువసేపు మోయలేను అంటే, నేను వీలైనంత తొందరగా సంధ్యావందనం చేసుకుని వస్తాను, అంతసేపు అందాక పట్టుకో, ఒకవేళ నువ్వు పట్టు మోయలేకపోతే నన్ను మూడు సార్లు పిలువు, అప్పటికి నేను రాకపోతే కావడి కింద పెట్టేసి వెళ్ళిపో అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత అగస్త్యముని వారు సంధ్యావందనం చేసుకుని నదిలోకి దిగారు. ఆ బాలుడు కొంతసేపటికి బరువు మోయలేక తాత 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 అని మూడు సార్లు పిలిచారు. అప్పటికి అగస్త్యముని వారు రాకపోయేసరికి ఆ కావడి కింద పెట్టేసి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. అయితే అగస్త్యముని వారు సంధ్యావందన పూర్తి చేసుకొని తిరిగి వచ్చి కావడి నేల మీద ఉన్న నేల మీద ఉందని చూశారు. అయితే నేల మీద ఉన్న కావడిని ఎత్తే ప్రయత్నం చేయగా ఆ కావడి కదలలేదు.
ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది. ఈ ప్రాంతం మహిమాన్విత ప్రాంతం, మమ్మల్ని ఇక్కడే ప్రతిష్ఠింప గావించు అని చెప్పేసి అని ఒక ఆదేశం వినిపించింది. అయితే ఇది ఆ దైవానుగ్రహం అని చెప్పేసి అని అగస్త్యముని వారు శివలింగాన్ని దేవాలయంలో ప్రతిష్ఠించారు. నరసింహస్వామి దేవాలయం స్వామివారిని ఇంకో దేవాలయంలో ప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో లింగం అగస్త్యమునిచే ప్రతిష్ఠింప గావించింది కాబట్టి ఇక్కడ స్వామివారిని అగస్తీశ్వర స్వామిగా పిలుస్తారు. అలాగే ఇక్కడ పార్వతీదేవిని మీనాక్షి దేవిగా కొలుస్తారు. భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు మనకి క్యూ లైన్ గుండా దేవాలయానికి దర్శనానికి అనుమతిస్తారు. అధికంగా లేనప్పుడు నేరుగా దర్శనం చేసుకోవచ్చు. మీకు దర్శనానికి ఎలాంటి టికెట్ అవసరం లేదు. కావాలంటే అర్చన టికెట్ తీసుకుని అర్చన చేయించుకోవచ్చు పది రూపాయలు పెట్టి. అలాగే పులిహోర ప్రసాదం, లడ్డు ప్రసాదం అక్కడ టేబుల్ దగ్గర అమ్ముతారు, కావాలంటే కొనుక్కోవచ్చు. గర్భాలయంలోకి కెమెరా అలో లేదని చెప్పేసి అని అర్చకులు చెప్తే నేను లోపల రికార్డింగ్ చేయలేదు, లేకపోతే మీకు మూలమూర్తిని చూపించేవాడిని. ఇప్పుడు మీరు చూడబోయేదంతా ఆలయం చుట్టూ ఉన్న ప్రాంగణం, అలాగే ప్రదక్షిణ చేసే ప్రాంతం. మనకి గర్భాలయంలో ప్రసన్న గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే మీనాక్షిదేవి అమ్మవారు, లోపాముద్ర సమేత అగస్త్య ముని వారు మనకి దర్శనం ఇస్తారు. తప్పకుండా దర్శించండి. ఈ వాడపల్లి పుణ్యక్షేత్రంలో రెండు అద్భుతమైన ఘట్టాలు చోటు చేసుకున్నవి. అవి ఏమిటంటే, ఒకటిది పావురం రక్షింపబడడం, రెండు జగద్గురు ఆదిశంకరాచార్యుని ఇక్కడ భగవంతుడు ఉన్నాడా లేడా పరీక్షించడం. ఆ రెండు కథలు ఏమిటో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను తప్పకుండా. మీకు ఈ ఆలయంలో, దేవాలయంలో ఒక చోట ఒక స్తంభం కనిపిస్తుంది. ఆ స్తంభం మీద మీరు ఒక చరిత్రను చూడవచ్చు. ఇదే ఆ స్తంభం. ఈ స్తంభం మీద శిలాశాసనం రాసి ఉంది, కానీ మనకి అది అర్థం కాని భాష. ఎందుకంటే మనం ఇప్పుడు నేటి తరం చూస్తున్న తెలుగు కానివ్వండి, ఆ కాలంలో తెలుగు చాలా చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఆ పదాలు పలకడం కానివ్వండి, వాటి అర్థాలు కానివ్వండి, ఆ లిపి కానివ్వండి, చాలా డిఫరెంట్, చాలా తేడా ఉంటుంది. ఇది రెడ్డి రాజుల కాలంలో వేసిన శాసనం అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే ఈ దేవాలయం వచ్చేసి రెడ్డి రాజుల కాలంలో బాగా అభివృద్ధి చెందింది. ఈ ఆలయ ప్రాంగణంలో మనకి నాగేంద్ర స్వామి వారి విగ్రహం, అలాగే నాగేంద్ర స్వామి పుట్ట, అలాగే నవగ్రహాలు ప్రతిష్ఠించారు. దర్శించుకోండి. ఇందాక దేవ ఈ దేవాలయంలో రెండు అద్భుతాలు జరిగాయని చెప్పాను కదా. అందులో మొదటి అద్భుతం ఏంటంటే ఒక పావురాన్ని కాపాడటం. కథ ఏమిటంటే, పూర్వం ఒక బోయవాడి వేట నుండి తప్పించుకొని ఒక పావురం వచ్చి స్వామివారి లింగం వెనకాల దాక్కొని శరణు కోరుతుంది. అయితే బోయవాడు దాన్ని చంపడానికి వచ్చినప్పుడు స్వామివారి లింగం నుండి ఒక ఒక ఆదేశం వినిపించింది. ఈ పావురం నన్ను శరణు కోరి వచ్చింది, నేను కా నేను రక్షిస్తాను, నీకు కావాలంటే నా తల నుండి కావాల్సినంత మాంసం తీసుకో అని చెప్పేసి అని ఆ బోయవానికి ఆదేశిస్తాడు. అయితే బోయవాడు ఆజ్ఞా శివుడి ఆజ్ఞానుసారం శివలింగం తల నుండి అతను పది పదివేలతోటి మాంసాన్ని తీసుకుంటాడు. ఆ మా మాంసం తీసుకునే సమయంలో శివుడి లింగం నుండి గంగాజలం ఉద్భవించింది. మనకి నేటికి లింగం మీద చూస్తే ఆ పదివేలు గుర్తులు కనిపిస్తాయి. ఆ గంగాజలం కూడా కనిపిస్తుంది. ఆ గంగాజలం పైకి పొంగదు, నీ లోపలికి ఇంకిపోదు. ఎంత తీసే కొద్దీ అంత వస్తూనే ఉంటుంది. మీరు అర్చన చేయించుకునేటప్పుడు అయ్యగారిని అడిగితే, పూజారిని అడిగితే చూపిస్తారు.
ఇంకో రెండో రెండో సంఘటన ఏమిటంటే, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఈ లింగాన్ని పరీక్షించడానికి వచ్చారు. అయితే ఈ లింగం నిజమా అబద్ధమా అని చెప్పేసి అని పరీక్షించేందుకు ఆ లింగ లింగం పైన ఉన్న గుర్తులు పదివేలు గుర్తులు ఉన్నాయి కదా, ఆ గంగ ఉద్భవించిన దా బాటలో చిన్న దార దారాన్ని వదిలారు. ఆ దారం ఎంత వేస్తున్న కొద్దీ వెళ్తూనే ఉంది అని చెప్పేసి అని చూసి పరీక్షించారు. అయితే చివరిగా దారం తీసే ప్రాసెస్లో ఆ దారానికి రక్తం మార్క అంటుకోవడం చూసి భగవంతుడిని పరీక్షించడానికి నేనెంతటి వాడనని చెప్పేసి అని తన పరీక్షను విరమించుకొని అక్కడ శాంతి శివుడిని శాంతింపజేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. లోపల ఉన్న స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా సంగమ ప్రదేశానికి వెళ్ళండి. కనిపించేదే నదీ సంగమ నదీ సంగమం. ఇటు పక్కన ప్రవహించేది ఒక నది అయితే అటుపక్క ప్రవహించేది ఇంకో నది. ఇటు పక్క ప్రవహిస్తున్న నది వచ్చేసి ముచికుంద నది, దాన్నే మూసీ నది అంటారు. ఆ ఈ ముచికుంద నది అనేది నది అనేది అసలు పేరు చాలా మంది తెలవక మూసీ నది అని పిలుస్తుంటారు. ఆ ఈ ముచికుందుడు ఎవరంటే పురాణాల్లో దేవతలతో దేవతలు రాక్షసులకు యుద్ధం చేయడానికి ముచికుందుడి సహాయం కోరుతారు. అతనే అతని పేరు మీదనే ఈ నది ఉద్భవించింది. ప్రస్తుతం వానలు లేక ఈ ప్రాంతంలో నీరు తక్కువగా ఉంది. లేకపోతే నీరు ప్రవాహం చాలా పైకి ఉండి అద్భుతంగా ఉంటుంది ఈ ప్రాంతం చూడడానికి. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో ఈ సంగమ ప్రదేశంలోనే చాలా మంది పితృతర్పణాలు అలాగే అస్థికలు కలుపుతూ ఉంటారు. మా అమ్మ వాళ్ళ నాన్నగారికి అలాగే మా నాన్న వాళ్ళ నాన్నగారికి ఇద్దరికి ఈ ప్రాంతంలోని పితృతర్పణాలు చేసి అస్థికలు కలిపాము కృష్ణానదిలో. అటు పక్క ప్రవహించేది కృష్ణానది, ఇటు మధ్యలో కనిపించేది సంగమ ప్రదేశం, కృష్ణానది ముచుకుంద నది కలిసే ప్రదేశం. ఇటు పక్క మీరు చూస్తున్నది కృష్ణానది. ఇక్కడ నీరు మస్తూరుగా బాగానే ఉన్నది. అవతలి గట్టుకు వెళితే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారిపోతుంది. కృష్ణా పుష్కరాలు వచ్చినప్పుడు భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు ఇక్కడ స్నానాలు చేయడానికి. అలాగే కార్తీక మాసంలో కానివ్వండి, శివరాత్రి కానివ్వండి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అయితే అలాగే ఎవరికైనా జాతకరీత్యా చిన్న చిన్న దోషాలు ఉంటే ఈ ప్రాంతంలో శాంతి పూజలు కూడా చేపిస్తుంటారు. ఇప్పుడు మనం మధ్యలో చూస్తున్నది సంగమ పాయింట్. అదే కృష్ణానది ముచుకుంద నది కలిసి ముందుకు వెళ్ళే ప్రాంతం. మీకు కనిపిస్తున్న మెట్ల మార్గం ఉంది కదా, భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు ఆ మెట్ల మార్గం గుండానే ఆలయంలోకి దర్శనానికి అనుమతిస్తారు. మీకు ఈ వాడపల్లి పుణ్యక్షేత్రం నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే వాడపల్లి పుణ్యక్షేత్రం దర్శించండి, స్వామివారి దర్శనం చేసుకోండి. మరిన్ని టెంపుల్ వీడియోస్ కోసం Bablu Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. జై హింద్.